D seven news ప్రేక్షకులకు నమస్కారం. నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడే అవకాశం. దీని ప్రభావంతో నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం. ఎడతెరిపి వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని Gudur M R O, Gudur sub division D S P Geetha Kumari తెలియజేశారు. వారు మాట్లాడుతూ వచ్చే రెండు మూడు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ భద్రతాపరమైన జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని సూచించారు.
పాడుబడిన భవనాలు, హోర్డింగ్ బోర్డులు, చెట్లు లేదా విద్యుత్ తీగల దగ్గర ఉండవద్దని పేర్కొన్నారు. వాగులు, వంకలు, చెరువులు, నదులు మరియు లోతైన నీటి గుంటల వద్దకు వెళ్లవద్దని సూచించారు. అవసరం లేకుండా బయటకు రాకండి, రోడ్లపై నీటి ప్రవాహం ఉన్న చోట ప్రయాణించవద్దని తెలియజేశారు. తల్లిదండ్రులు పిల్లలను నీటి ప్రాంతాల వద్ద ఆడనీయకుండా జాగ్రత్త వహించాలి. నీటి మట్టం అకస్మాత్తుగా పెరగవచ్చు. చెట్లు కూలిపోవడం, విద్యుత్ తీగలు తెగిపోవడం లేదా వాగులు పొంగిపోవడం వంటి ఘటనలు గమనిస్తే వెంటనే ప్రభుత్వ అధికారులకు సమాచారం ఇవ్వండి అని తెలియజేశారు. అత్యవసర పరిస్థితుల్లో తక్షణ సహాయం కోసం డయల్ వన్ వన్ టూ సేవను వినియోగించుకోవాలని, ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, మీ భద్రత, మీ కుటుంబ భద్రత కోసం ప్రభుత్వ అధికారులు ఇచ్చే సూచనలు తప్పక పాటించండి అని గూడూరు ఎంఆర్ఓ మరియు ఎస్డిపిఓ శ్రీమతి గీతా కుమారి ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారము. సో మనం గమనిస్తూనే ఉన్నాము, దాదాపు రెండు మూడు రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షాలు వస్తున్నాయి. ఇంకా దాదాపు మూడు నాలుగు రోజులు కూడా ఇదే వర్షం కంటిన్యూస్గా అయ్యే ఉంది. సో దయచేసి గూడూరు మరియు వాకాడు, వెంకటగిరి ప్రజలకు కూడా జాగ్రత్తలు తెలియజేయడం జరుగుతుంది. ఈ జాగ్రత్తలు కూడా press like print and electronic media ద్వారా మీ అందరికీ జాగ్రత్తలు చెప్తున్నాము. సో ముందుగా ఏంటంటే ఎక్కడైనా కానీ పాతబడిన ఇల్లు కానీ, బిల్డింగ్స్ కానీ, లేదా హోర్డింగ్స్ కానీ ఎక్కడైనా వాలి ఉంటే కానీ వాటి దగ్గరకు వెళ్ళకండి. మీరు ఏమైనా గమనించి ఉంటే ఇమీడియట్గా విద్యుత్ శాఖ శాఖ కానీ లేదా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేయండి. తర్వాత మనకి చాలా చోట్ల కాజ్వేస్ ఉన్నాయి.
లైక్ పంబలేరు రివర్ దగ్గర అక్కడ ఉంది, అక్కడ ఓవర్ఫ్లో అయిపోతుంది వాటర్ కూడా. సో మేమేం చేసామంటే అక్కడ ట్రాఫిక్ వెళ్లకుండా డైవర్ట్ చేసాము. మనకి గూడూరు టూ టౌన్ లిమిట్స్లో రైల్వే అండర్ పాస్ ఉంది, అక్కడ కూడా దాదాపు రెండు నుంచి మూడు అడుగులు వాటర్ ఉన్నాయి, చిన్న చిన్న వెహికల్స్ వెళ్ళలేకపోతుంది. సో అక్కడ కూడా ట్రాఫిక్ డైవర్ట్ చేసాం. సో పాత పద్ధతిలో ఏముందో అదే ద్వారా వెహికల్స్ రావాలని మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. అండ్ వాకాడు లిమిట్స్లో ఏంటంటే ముఖ్యంగా మనకి చిట్టమూరు, ఈ కోట లిమిట్స్ స్వర్ణముఖి రివర్ ఏవైతే పైన వదులుతారో ఆ వాటి వల్ల ఎక్కువ ఓవర్ఫ్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇవి ఈ వార్తలు మీరు గమనించుకుంటూ దయచేసి బయటికి రావడం మ్యాక్సిమం తగ్గించుకోండి. ఏదైనా అత్యవసరంగా లేదంటే ఎమర్జెన్సీ మెడికల్ అలా సర్వీసెస్ ఉంటే తప్ప బయటికి రాకండి. అండ్ తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి అండి, పిల్లలు ఏదో వాగు చూడడానికి వెళ్దాము, లేకపోతే రివర్ బాగా వాటర్ ఎక్కువ ఫ్లో అవుతుంది చూడడానికి వెళ్దామని మాత్రం ఎక్కడికి తీసుకెళ్ళి వెళ్ళకండి. తర్వాత మీ ఇంటి ముందర కానీ పక్కన కానీ డ్రైనేజెస్ కూడా ఓవర్ఫ్లో అవుతుంటాయి, ఈవెన్ మ్యాన్ హోల్స్ కూడా ఓపెన్ చేసి ఉంటారు. సో దయచేసి అవి గమనించుకొని మీరు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను. అండ్ ఎస్పెషల్లీ ఇవాళ స్కూల్కి సెలవు ఇచ్చున్నారు, కానీ రేపు ఎల్లుండికి ఏదైనా స్కూల్ మళ్ళీ స్టార్ట్ అయితే మాత్రం మీరు మీ పిల్లల్ని జాగ్రత్తగా స్కూల్లో దింపండి. తర్వాత వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ మీరు స్కూల్ పిల్లల్ని ఇంటికి తీసుకొని వచ్చుకోండి. తొందర ఏమీ లేదు, నెమ్మదిగానే ఇవన్నీ. ఆరోగ్య సమస్యల గురించి కూడా ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, ఎక్కడ పడితే అక్కడ వాటర్ తీసుకోవడము, వాటర్ బబుల్ క్లీన్ చేసుకొని అవి తాగడం లాంటివి చేయకండి, హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. సో దయచేసి మీరు శుభ్రంగా ఉండండి, ఇల్లు కూడా శుభ్రం పెట్టుకోండి. So thank you so much.
నమస్కారం. నేను గూడూరు తహసీల్దార్ని. ఇప్పుడు ప్రభుత్వం వారు ఆదేశాల ప్రకారము బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం ఏర్పడింది. ఇందుకు మనకి ఇరవై తేదీ వరకు సైక్లోన్ డ్యూటీలో ఏర్పాటు చేయవలసిందిగా శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు ఏర్పాటు చేయడం ఆదేశాల మేరకు గూడూరు మండలంలో హెడ్ క్వార్టర్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. మా అందరూ గ్రామ రెవెన్యూ అధికారులు కూడా ఆ గ్రామాల్లో పరిశీలించి ఏమన్నా అప్రమత్తమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అట్లాగనే ఏడన్నా ఎస్టీ కాలనీలో, ఎస్సీ కాలనీలో ఏమన్నా ఇబ్బందులు జరిగినా వాళ్ళని వెంటనే వాళ్ళందరినీ తీసుకొచ్చి కంట్రోల్ రూమ్కి వాళ్ళందరికీ కూడా స్కూల్లో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడానికి మేము అన్ని చర్యలు తీసుకో ఉన్నాము. ప్రస్తుతానికైతే అంత రాలేదు. ఇంకా ఏర్పడి ఏమన్నా ఏర్పడినా వెంటనే కూడా చర్యలు తీసుకోవడానికి మేమందరం సమాయత్తమై ఉన్నాము. అలాగే ఆశంకరగడ నుంచి గూడూరుకు వచ్చే సన్న కాలువని కూడా బ్లాక్ చేయడం జరిగింది. అటు ఇటు రాకపోకలను ఆఫ్ చేయడం జరిగింది. అలాగే మనకి సైదాపురం గూడూరు రాపూర్ రోడ్లో కూడా ప్రవాహం ఎక్కువ అయినప్పుడు దాన్ని కూడా రోడ్డు బ్లాక్ చేయడం జరుగుతుంది. కానీ ప్రస్తుతానికైతే అంత పరిస్థితి ఏర్పడలేదు. ఏర్పడుతుందని అక్కడ కూడా అప్రమత్తమైంది. మేమైతే తగు చర్యలు తీసుకుంటున్నాము. అలాగే కోటిపాళెంలో కూడా ఎస్టీ కాలనీలో కూడా నీళ్లు వచ్చే అవకాశం ఉంది. అందుకనే ముందస్తు చర్యలుగా హై స్కూల్ని పునరావాస కేంద్రంగా ఏర్పాటు చేసుకున్నాము. ఒకవేళ ఎక్కువ వర్షం రెయిన్ కానీ ఎక్కువయ్యి ఏ పరిస్థితులు కానీ ఏర్పడితే వాళ్ళందరినీ తీసుకొచ్చి కోటపాళెం హై స్కూల్లో స్కూల్లో వాళ్ళకి పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7news. ఒక్క నిమిషం ఆగండి. D7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D7news నిరంతరం ప్రతిక్షణం.